చూడండి, మీకు నాలుగు ఆవులు చూపిస్తున్నాము. రెండు నింపులు, రెండు దూడ అయినాయి. చూడండి, దూడలు కూడా చూపిస్తాను. చూడండి, ఈ దూడ పొద్దున్నే ఈనింది. ఇది ప్యాయి దూడ. దీని అమ్మను చూపిస్తాను. చూడు, దాని అమ్మ ఇది. ఇది టైం 14, 13, 14 వచ్చింది పాలు. తెల్లారి ఈనింది. హై, చూడండి, మంచి హెవీ సైజు, మంచి బ్రీడ్ ఇది. హెవీ సైజు, వరుస భలే బాగుంది. తెల్లారి ఈనింది. చూడండి, మీకు ఎవరికైనా కావాలంటే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇది రెండు బుల్లు పడ్డా. ఇది టైంకి 8, 8:30 వస్తుంది. ఇది 3 రోజులు అయ్యింది. దీని బిడ్డ చూపిస్తా, ఐదోడ దీనిది. చూడండి, ఇదే దాని దూడ. 8, 8:30 వస్తాను టైంకు. 3 రోజులు అయ్యింది ఇది. అయ్యి 3 రోజులు అయ్యా. ఇది నింపు, ఇది రెండో ఈత. ఇది ఇంకా 15 రోజులు, 18 రోజులు టైం ఉంది. ఇది 10కి పైన పాలు వచ్చింది ఇది. మీకు ఎవరికైనా కావాలంటే వీడియో మొత్తం చూసి ఫోన్ చేయండి. చూడండి, ఇది రెండో ఈత. ఇది సింధీ జెర్సీ. ఇది 15 రోజులు టైం ఉంది ఇది. హై, హై, 15 రోజులు టైం ఉంది ఇది. హై, కాడ గీడ బాగుంది, ఫేస్ గీసి బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. రెండు ఈనిండేటివి, రెండు నింపులు.